బయట ఎంతో ఖర్చు పెట్టుకొని క్రీమ్ చీజ్ని చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో తయారు చేద్దామా? హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి వీడియో ఏంటో అర్థమైపోయింది కదా, ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో పాలు పోసి వాటిని వేడవనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వెనిగర్ని వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత కలియబెడుతూ ఉండాలి. అలాగే స్టవ్ కూడా ఆఫ్ చేసేయాలి. వెనిగర్ బదులుగా నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, కాకపోతే వడపోసి వేసుకోవాలి. ఇలా కలిబెడుతూ ఉండగా నెమ్మదిగా ఈ పాలు విరిగిపోతాయి. అవసరమైతే మరి కొంచెం వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసుకోవచ్చు. ఇలా పూర్తిగా విరిగిన తర్వాత ఈ పన్నీర్ని వడపోసుకోవాలి. ఒక జల్లెడ పెట్టుకొని దాని మీద ఒక క్లాత్ వేసుకొని ఇలా పన్నీర్లా తయారైన ఈ పాలని ఈ క్లాత్లో వేసుకొని ఈ వీటి మీద కొంచెం నీళ్ళను వేసుకొని ఈ పన్నీర్ అంతా కూడా కడిగేసుకోవాలి. ఇందులో వేసిన వెనిగర్ అంతా కూడా నీళ్ళతో పాటు కిందకి దిగిపోతుంది. తర్వాత ఇందులో ఉన్న నీళ్ళంతా కూడా ఈ విధంగా పిండేసేయాలి. ఇలా పిండిన తర్వాత ఈ పన్నీర్ని తీసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పన్నీర్ని జార్లో వేసిన తర్వాత దీంతో పాటు కొంచెం చీజ్ కూడా వేస్తున్నాను. చీజ్ వేయకున్నా కూడా పర్లేదు. వీటితో పాటు కొంచెం ఉప్పు కూడా వేసి దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎంత క్రీమ్ చీజ్ కావాలి అనే దాన్ని బట్టి పాలను తీసుకోండి. నేను తీసుకున్న పాలు పావు లీటర్ అయితే మరి కొంచెం చీజ్ కూడా వేసాను. దీనికి మొత్తం కలిపి క్రీమ్ చీజ్ వచ్చి యాభై గ్రాముల వరకు తయారైంది. గ్రైండ్ చేసిన తర్వాత దీని స్ట్రక్చర్ చూసారు కదా, ఇలా ఉంటుంది. దీన్ని మనం మంచిగా ఎయిర్టైట్ కంటైనర్ డబ్బాలో పెట్టి ఒక రెండు రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు. మనం ఇందులోకి ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వేయలేదు కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోకపోవడమే మంచిది. దీన్ని అప్పటికప్పుడు తయారు చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. దీన్ని మనం ఒక స్ప్రెడ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. బ్రెడ్ మీద అప్లై చేయడానికి, పిజ్జాల్లో వాడడానికి, ఇలా రకరకాలుగా మనం దీన్ని వాడుకోవచ్చు. చూసారు కదా, చాలా తక్కువ ఖర్చుతో ఎలాంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ వాడకుండా ఇంట్లో ఎలా క్రీమ్ చీజ్ని తయారు చేసుకోవచ్చు. ఈ రోజుకి ఇంతే వీడియో. ఈ రెసిపీ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో అడగండి. మళ్ళీ మరో వీడియోతో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.